హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసరికి మార్నింగ్ నుంచి కూడా ఆఫ్టర్నూన్ వరకు కంటిన్యూ అవుతుందండి. ఈరోజు టిఫిన్ నేను రాగి ఇడ్లీ కాదు దోశ. నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే రాగి ఇడ్లీ వేద్దాము అని చెప్పేసి అనుకున్నా. అది కూడా ఇన్స్టెంట్ రాగి ఇడ్లీ అనమాట. అయితే నాకేమనిపించిందంటే నిన్న ఎలాగూ మా వాళ్ళు ఒక 2 రోజుల నుంచి ఇడ్లీయే తిన్నారు, మళ్ళీ ఇంకా ఈరోజు కూడా ఇడ్లీయే ఎందుకు అని చెప్పేసి దోశ వేద్దాము అని ఇన్స్టెంట్ దోశ పిండి అయితే నేను రెడీ చేసుకుంటున్నాను అనమాట. దానికోసం ఉల్లిపాయలు, తర్వాత క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. ఈరోజు పిల్లల్ని అయితే స్కూల్కి పంపిస్తున్నా అండి. నిన్న పోస్ట్ చేసిన వీడియోలో చిద్వికి కొంచెం హ్యాండ్ కట్ అయింది కదా, హ్యాండ్ కట్ అయింది. ఇంకా సాయంత్రానికి ఏంటంటే వాడికే తెలియకుండా జ్వరం వచ్చినట్టు, చలి చలిగా ఉన్నట్టు అని చెప్పి వాడికి అనిపిస్తుంది, కానీ చెప్పడం కుదరట్లేదు అనమాట. అందుకని నిన్న స్కూల్కి పంపించలేదు. ఇంకా ఈరోజు స్కూల్కి పంపిద్దాము అని చెప్పేసి పొద్దున పొద్దున్నే టిఫిన్ అయితే రెడీ చేస్తున్నా. మామూలుగా చిద్వికి హెల్త్ బాగాలేదనుకోండి, చైత్ర కూడా స్కూల్ డుమ్మ కొట్టేసి ఇంట్లోనే ఉంటుంది. కానీ చైత్రకు బాగాలేకపోతే చిద్వి మాత్రం స్కూల్కి వెళ్ళిపోతాడు. చైత్ర ఎప్పుడెప్పుడు నాకు దొరికిద్దా ఛాన్స్, స్కూల్కి వెళ్లకుండా ఉండొచ్చు అని చెప్పేసి చూస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఛాన్స్ దొరికేసింది, వాళ్ళన్నకు హెల్త్ బాగాలేదు కాబట్టి ఇది కూడా డుమ్మ కొట్టేసి ఇంట్లో ఉండొచ్చు అని చెప్పేసి నిన్న పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారండి. అలా స్కూల్ ఓపెన్ చేశారో లేదో స్కూల్కి వెళ్ళిపోయారు అని అనుకున్నానో లేదో, మళ్ళీ నిన్నంతా ఇల్లు పీకి పందిరేశారనమాట. ఇద్దరు ఇంట్లోనే ఉండి హెల్త్ బాగాలేకపోయినా కూడా ఇంకా మనోళ్ళు కుదురుగా ఉండరు కదా, అంతా ఆగమాగం గోలగోల చేశారు. ఇంకా ఈరోజు స్కూల్కి పంపించేస్తున్నా అనమాట. కొంచెం పర్లేదు తగ్గింది, టాబ్లెట్స్ అవి వేసి పంపిద్దాంలే అని చెప్పేసి ఇంకా పొద్దున పొద్దున్నే అయితే ఇంకా వాడిని కూడా నిద్రలేపాను. వాడు రెడీ అవుతా ఉన్నాడు. చైత్ర అయితే ఇంకా నిద్ర లేవలేదు. నేను కొంచెం ఎర్లీగా లేచాను అనమాట. ఎందుకనంటే టిఫిన్కి ఏం వేయలేదు. మామూలుగా టిఫిన్ ఏమన్నా వేయాలి అంటే నైటే చూసుకొని పెట్టుకుంటాను, కానీ ఇంక ఈరోజు ఏమీ చేయలేదనమాట. అందుకని సరే పొద్దున పొద్దున్నే లేస్తే ఇట్లా ఏమన్నా బ్యాటర్ ఏమైనా ప్రిపేర్ చేసుకోవచ్చులే అన్నట్టుగా పొద్దున్నే లేచాను. ఇది వచ్చేసి రాగి దోశలండి. చెప్పాను కదా ఇడ్లీ వేద్దాం అనుకున్నాను కానీ వేయలేదు అని చెప్పేసి. సరే 2 రోజుల నుంచి ఇడ్లీ తిన్నారు కదా, ఈరోజు పిండి దోశ పిండి వేసేద్దాము కలిపేద్దాము అన్నట్టు ఇక్కడ స్టార్ట్ చేశాను. దీంట్లో మనం ఒక 2 కప్పులు రాగి పిండి తీసుకుంటాము, ఒక కప్పు పెరుగు తీసుకుంటాము, ఒక కప్పు ఇడ్లీ రవ్వ సారీ ఉప్మా రవ్వ తీసుకుంటాము, ఇంకొక కప్పు వచ్చేసరికి బియ్య పిండి తీసుకుంటాం అనమాట. వీటన్నింటినీ కూడా నీట్గా మిక్స్ చేసుకుంటాం. ఇంకా దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యారెట్ అను, తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా కట్ చేసాం కదా, అవి కూడా వేసేసుకొని కొంచెం జీలకర్ర, ఉప్పు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మనం సరిపడా వాటర్ పోసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక్కసారే ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం కొంచెం పోస్తూ అదంతా మిక్స్ చేసుకుంటూ మనకి మనకు తెలుస్తుంది అనమాట దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో తెలుసు కదండి. ఇంకా అలా మిక్స్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలన్నమాట. దీన్ని మనం వాటర్ ఎక్కువ పోసేసి దోశలాగా వేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం మనకి ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, మనం ఇడ్లీ పిండిలాగా వేసుకొని ఇడ్లీ అయినా వేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనం టిఫిన్కి ఏమీ వేయలేదు అనుకున్నప్పుడు ఇలా మనం పిండి రెడీ చేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా రెడీ చేసుకోవచ్చు, హెల్తీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. అందుకని ఈరోజు కొంచెం అంటే మనం ఎంత అప్పటికప్పుడు రెడీ చేసుకునే పిండి అయినా కూడా ఒక అరగంట ఒక గంట పక్కన పెట్టుకుంటే మంచిది. అందుకని కొంచెం ఎర్లీగా లేచి పిండి కలుపుకొని పక్కన పెట్టేశాను. ఈరోజు ఇంట్లో చాలా పని ఉందండి. ఎందుకనంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము. నిన్నటి వ్లాగ్లో కూడా నేను షేర్ చేసినట్టున్నాను. అయితే అవన్నీ నేను ఇంట్లో ఉన్నప్పుడు కంటే ఎప్పుడన్నా నేను ఇలాగే ఊరు వెళ్దాము అని అనుకున్నప్పుడు అప్పుడు ఎక్కువ పని ఉంటుందేమో అనిపించింది నాకు. ఎందుకనంటే ఊరు వెళ్ళాను అంటే ఒక 3-4 డేస్ పైనే ఉంటాను. పిల్లలకు స్కూల్ ఉంది కాబట్టి 4 డేసే అండి. మామూలుగా అయితే కొంచెం ఎక్కువ రోజులే ఉంటాను. కానీ ఇప్పుడు పిల్లలకు స్కూల్ ఎలాగో ఉంటుంది కాబట్టి ఒక 3-4 డేస్, అంతకు మించి ఎక్కువైతే ఉండను. అది కూడా వీకెండ్ చూసుకుంటా, శనివారం ఆదివారం ఇలా వచ్చేలాగా చూసుకున్నాను అనుకోండి, ఒక హాలిడే కలిసి వచ్చింది కదా అన్నట్టుగా నేను శనివారం ఆదివారం అలా చూసుకొని వెళ్ళిపోతూ ఉంటాను. ఇప్పుడు ఊరు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా కూడా నేను ఎక్కడవక్కడ నీట్గా సర్దుకొని వెళ్తాను అనమాట. మళ్ళీ నేను రిటర్న్ వచ్చినప్పుడు ఇల్లు చూడడానికి పిచ్చి పిచ్చిగా ఉందనుకోండి, నాకు అసలు ఎక్కడ లేని తలనొప్పి వచ్చింది. అందుకని అన్నీ చక్కగా ఎక్కడివక్కడ నీట్గా సర్దేసుకొని వెళ్ళిపోతాను. ఇప్పుడు ఇంకా అవన్నీ కూడా సర్దుకోవాలి. తర్వాత దోసపిండి అయితే కలిపి పక్కన పెట్టేశానండి, ఒక అరగంట అట్లా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి పుదీనా చట్నీ అనమాట. నేను చాలాసార్లు మన వీడియోస్లో షేర్ చేశాను ఈ చట్నీ. ఎందుకంటే మా ఇంట్లో రిపీటెడ్గా మళ్ళీ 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 తింటూనే ఉంటాం, పిల్లలు కానీ నేను కానీ చాలా ఇష్టం అనమాట. అందుకని ఎప్పుడు చేస్తూనే ఉంటాను, వారానికి ఒక 2 టైమ్స్ అయినా ఈజీగా చేస్తూ ఉంటా. అంతకుముందు కుదిరేది కాదులే కానీ మనకి ఇక్కడ మార్కెట్ పక్కనే ఉంటుంది అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి తెచ్చేసుకొని ఈ పుదీనా చట్నీ అయితే పిల్లలకి చేసి పెడుతున్నాను. చాలా మంచిదండి. కడుపులో నూనె పురుగులు ఏమన్నా ఉన్నా కూడా చిన్నపిల్లలకి మనకి రెగ్యులర్గా వినపడే ప్రాబ్లం అనమాట. కడుపు నొప్పి వస్తుంది, డైజెషన్ ఇష్యూ ఉంది, పొట్టలో పురుగులు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం వింటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ పుదీనా చట్నీ చేసి పెట్టామనుకోండి పురుగులన్నీ కూడా పోతాయి అనమాట. అందుకని నాకు అలా అలవాటైంది పిల్లలకి పెట్టడం. నేను ఎప్పుడూ కూడాను పుదీనా పచ్చడి చేస్తే ఎండుమిరపకాయలతోనే చేస్తాను. ఎండుమిరపకాయలే టేస్ట్ బాగుంటాయి పచ్చిమిరపకాయల కంటే, ఏది చట్నీకి, ఈ పుదీనా చట్నీకి. కానీ ఈరోజు ఎందుకనో ఎప్పుడు ఎండుమిరపకాయలతోనే చేస్తాను కదా, చేద్దాము పచ్చిమిరపకాయలతో ట్రై చేద్దాము అని చెప్పేసి ఈరోజు పచ్చిమిరపకాయలు వేశాను. ఎప్పుడు ఎండుమిరపకాయలే వేస్తాను. మీరు చేయాలి అని అంటే టేస్టీగా ఉండాలి, బాగుండాలి అని అంటే ఎండుమిరపకాయలతోనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, టమాటాలు, పుదీనా, లైట్గా కొత్తిమీర కూడా వేసేసి మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం. కొంచెం ఉడికిన తర్వాత, చల్లారిన తర్వాత దాంట్లోనే చింతపండు, చిన్నులపాయలు, జీలకర్ర వేసేసి ఉప్పు కూడా వేసేసి మనం మిక్సీ పట్టేసుకోవాలి. అయితే ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ చూసుకొని పోసుకోవాలన్నమాట. మామూలుగా అయితే మనం చింతపండు నానబెడతాం కదా, ఆ నానబెట్టిన వాటరే సరిపోతాయి. ఒకవేళ చాలకపోతే చూసుకొని పోసుకోండి.
ఏంది మిక్సీ కూడా పెట్టేసావా?
ఆగు పెట్టేసా.
అన్న ఒక్క నిమిషం.
ఆగు, నేను ఆన్ చేస్తా. లే.
అది కూడా తిప్పు, తిప్పు
తీసేనా ఇది?
వద్దు, పెట్టేసి అదనుకోను నేను. జాగ్రత్త, నేను తీసుకోనా? చిన్నగా రా.
అమ్మా,
మరి ఈ బకెట్లో ఎండుమిరపకాయలు ఉన్నాయి, తీసుకో. ఒక 2 తీసుకో.
నేనేడ బకెట్.
ఉందిరా.
వాడికి ఫేవరెట్ రెసిపీస్ ఏమైనా చేస్తున్నానని అర్థమైందనుకోండి, వంటగదిలోనే ఉండి, అంటే నేను స్లోగా చేస్తానేమో, టైం పట్టిద్దేమో, వాడు హెల్ప్ చేస్తే నేను ఫాస్ట్గా చేసి పెడతానేమోనని వాడి ఆలోచన ఏమో నాకు తెలియదు. ఎప్పుడు వాడికి ఇష్టమైనవి ఏమైనా వండుతున్నా కూడా నా చుట్టూ తిరుగుతాడనమాట. అమ్మా నేను హెల్ప్ చేస్తానని చెప్పేసి అంటూ ఉంటాడు. వాడికి పుదీనా చట్నీ చాలా ఇష్టం, అందుకని ఇక్కడెక్కడే తిరుగుతూ నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు. నాకు కొంచెం ఈ 2 డేస్ నుంచి కూడాను కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిందండి. మాట్లాడుతున్నా కూడా మాట రావట్లేదు. మీరు వింటే అర్థమైపోతుంది, నా వాయిస్ కూడా కొంచెం చేంజ్ అయింది. నేను ఈ మధ్య కొంచెం అనుకుంటున్నాను అనమాట, ఎందుకని నాకు అసలు జలుబు చేయట్లేదు, రావట్లేదు ఈ మధ్య నాకు జలుబు చేయట్లేదు. నాకు జలుబు చేస్తుంటుంది ఎప్పుడు అని అంటే కొంచెం ఈ మంచు కానీ చలిగాలులు కానీ స్వీట్స్ ఏమైనా తిన్నా కూడా, అంతకుముందు లేదులే కానీ ఎందుకనో ఈ మధ్య కొంచెం ఎక్కువ జలుబు చేస్తుంది అనమాట. నాకు జలుబు చేసింది అంటే అస్సలు వదలదండి, 1 వీక్ అయినా కూడా అలానే ఉంటుంది. ఎందుకనంటే నేను ట్యాబ్లెట్స్ వాడను, అదే తగ్గిపోతుందిలే అన్నట్టుగా నేను ఉంటాను. మనం ట్యాబ్లెట్స్ వాడితే త్వరగా తగ్గిపోయిద్ది, కానీ నాకు ఎందుకనో ట్యాబ్లెట్స్ వాడటం ఇష్టం ఉండదండి. అదే వస్తుంది అదే తగ్గిద్దిలే అన్నట్టుగా ఉంటాను. కొంచెం సివియర్గా ఉంది, నా వల్ల కావట్లేదు. ఒక్కొక్కసారి మనకి ఇలా జలుబు వచ్చింది అని అంటే ఈ త్రోట్ ఇన్ఫెక్షన్తో పాటు జ్వరం కూడా వచ్చేసిద్ది. అలాంటప్పుడు ఏంటంటే ఇంకా తప్పదనమాట. అట్లా తప్పనిసరి పరిస్థితుల్లో ట్యాబ్లెట్స్ ఏమైనా వేసుకోవాలి అంటే నా వల్ల కావట్లేదు అనుకుంటే తప్ప నేను ట్యాబ్లెట్స్ అసలు వేసుకోను. అందుకనే నాకు చిన్న చిన్నవి జలుబు, దగ్గు ఇలాంటివి వచ్చినా కూడా నేను అలాగే దగ్గుకుంటూ ఉంటాను, కానీ ట్యాబ్లెట్స్ అవి వాడను అనమాట. తప్పనిసరి పరిస్థితుల్లో తప్పితే ఇంకా వాడను. అందుకని ఎక్కువ రోజులు ఉండిద్ది, ఒక 1 వీక్ అయినా 10 డేస్ అయినా జలుబు అలానే ఉండిద్ది అనమాట. నేను అదే చెప్తున్నాను కదా, మా ఇంట్లో మా ఆయనకి నాకు కూడా అదే గొడవ అనమాట. టాబ్లెట్స్ వేసుకుంటే తగ్గిపోతుంది కదా, ఎందుకు అలానే కూర్చుంటావు అని చెప్పేసి అంటూ ఉంటారు. నేను టాబ్లెట్స్ వాడను అంటే ఇప్పుడు తర్వాత తర్వాత ఇప్పుడు బాగానే ఉన్నాము, తర్వాత తర్వాత ఒకవేళ టాబ్లెట్స్ వేసుకోవాల్సి వస్తే తప్పదు, అప్పుడు మింగాల్సిందే టాబ్లెట్లు. ఇప్పటి నుంచే ఎందుకు బాడీకి మనం ఆ మెడిసిన్ అదంతా అలవాటు చేయడం అన్నట్టుగా నేను తొందరగా టాబ్లెట్స్ వేసుకోనండి. నిన్ననే స్టార్ట్ అయింది, ఎన్ని డేస్ ఉంటుందో తెలీదు, తగ్గితే బాగుండు త్వరగా అని చెప్పేసి అనుకోవడం తప్ప చేసేది ఏం లేదు. అందులోనూ మరి ఊరెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాం, అక్కడ కొంచెం అటు ఇటు తిరగాల్సింది ఉంటుంది. మరి బాడీ ఎంతవరకు సపోర్ట్ చేస్తుందో ఎలా ఉండిద్దో తెలియదు అనమాట. తర్వాత పిల్లల్ని అయితే రెడీ చేసేసానండి. చిద్వి అయితే ముందే రెడీ అయిపోయాడు. చైత్రకు కూడా జల్లేసేసి ఇంకా పూలు పెట్టుకుంటుంది అనమాట. మన అమ్మాయికి ఏది ఇష్టమైతే అది తెచ్చుకుంటుంది, ఇంకా అవే పెట్టాలి. ఈరోజు గులాబీ పువ్వు పెట్టుకుందనమాట. నిన్న చామంతి పువ్వు పెట్టుకుంది కదా, నేను ఒక్కటే పెడతా. నాకు ఎందుకన్నా తలలో ఇలా సింగిల్ ఫ్లవర్స్ ఉన్నప్పుడు ఎక్కువ ఎక్కువ పెట్టడం నాకు ఇష్టం ఉండదు. ఒక్క ఫ్లవర్ పెట్టుకుంటేనే నీట్గా ఉంటుంది చూడడానికి అని చెప్పేసి అనిపించింది అనమాట. అందులోనూ స్కూల్కి వెళ్ళే పిల్లలు కదా, మనం ఎలా పెడితే అలా. ఇంకొకటి నాకు ఈ మల్లెపూలు కానీ కనకాంబరాలు కానీ ఇలా వేలాడే పూలు ఉంటాయి కదా దండగట్టి, అవి కూడా నాకు పెట్టడం ఇష్టం ఉండదు అనమాట. స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు సింపుల్గా ఒక చిన్న ఫ్లవర్ పెట్టేశానంటే బాగుండిద్ది అని చెప్పేసి అనిపించిద్ది. అందుకని ఇంకా ఒక ఫ్లవర్ పెట్టి పంపుతాను. పిల్లలిద్దరూ ఏంటంటే టిఫిన్ చేసి రెడీ అయ్యి వెళ్ళిపోయారనమాట స్కూల్కి. వెళ్ళిపోతే చెప్పాను కదా చిద్వి కొంచెం హెల్త్ బాగాలేదు, టాబ్లెట్స్ వాడుతున్నాము, ఈరోజు కొంచెం పర్లేదు అని చెప్పేసి చెప్పాను కదా. టాబ్లెట్స్ వేద్దాం అనుకున్నాను కానీ వాడు అసలు ఎప్పుడు వెళ్ళిపోతున్నాడో చెప్ప పెట్టకుండా స్టెప్స్ దిగేశాడు. ఇంకా నేను కూడా అదే టైం అయింది కదా వెళ్తున్నారులే అన్న హడావిడిలో నేను కూడా టాబ్లెట్స్ వేసుకోలేదు అనేది నాకు గుర్తులేదనమాట. ఇంకా నేను మళ్ళీ స్కూల్కి వెళ్ళి ఆ టాబ్లెట్స్ వేసి ఇంటికి వచ్చాను. 3 టాబ్లెట్స్ ఉన్నాయి, ఒక 2 అప్పుడే వేసేసాను, ఒక 5 మినిట్స్ అలా గ్యాప్ ఇచ్చేసి. ఇంకొక టాబ్లెట్ ఏంటంటే ఫస్ట్ పీరియడ్ అయిపోయిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోమని చెప్పేసి వాటర్ అను టాబ్లెట్స్ ఇచ్చేసి వచ్చేసాను. నేను చిద్వికి టాబ్లెట్స్ ఇచ్చేసి ఇంటికి వచ్చేసరికి మా అమ్మ ఏం చేస్తుందా అని చూస్తే కొంచెం ఒక కేజీ ఏమో మినువులు ఉన్నాయి, అవి విసురుకుంటా కూర్చుంది.
అనమాట.
ఎందుకు మా నువ్వు చేస్తావు, నేను చేసుకుంటాను కదా అని చెప్పేసి అంటే, కాలు కదిలేది ఏముంటుంది, తడిచేది ఏముంటుంది, చేయగలిగే పనులే కదా, ఇవి కూడా చెయ్యొద్దా అని అంతే అంటది. ఆ పని ఈ పని అని ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది అనమాట. అంతే, ఖాళీగా ఉండరు. నేను చేసుకోవాలి మళ్ళీ ఒక్కదాన్నే చేస్తున్నాను అని కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట. ఏవో ఒక పనులు చేస్తూ ఉంటుంది. కొంచెమే ఉన్నాయిగా ఎంతసేపు పట్టిద్దిలే అని చేశాను. మళ్ళీ మనం ఊరు వెళ్ళామంటే ఇంక ఇలానే ఉంటాయి, అందుకనే చేస్తున్నానులే అని చెప్పేసి ఇంకా ఏదో ఒకటి చెప్పిద్ది అనమాట. పనులు ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది, ఖాళీగా అసలు కూర్చోదు. ఎక్కువ టైం ఏం పట్టలేదులేండి, ఏవో ఒకటి మాట్లాడుకుంటూ ఆ కేజీ పప్పు ఇసిరిన తర్వాత ఈరోజు మధ్యాహ్నంలోకి నేను పన్నీర్ పలావ్ చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశాను. మొన్న నేను పూరీలోకి పన్నీర్ కర్రీ చేశాను కదా, అది కొంచెం ఉండిందనమాట. అంటే కర్రీ కాదు, పన్నీర్ కొంచెం ఉండింది. ఒకటే రోజు అంతా వండలేం కాబట్టి ఆ రోజు కొంచెం వండాను, ఇంకా కొంచెం మిగిలిందనమాట. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను.
సరే ఈరోజు పలావ్ లాగా చేద్దాము, మళ్ళీ డేట్ అయిపోతుంది కదా ఎందుకులే అని చెప్పేసి ఓపెన్ చేసిన తర్వాత మనం ఎక్కువ రోజులు అలానే అట్టు పెట్టినా కూడా అంత మంచిది కాదు హెల్త్కి. అందుకని సరే పలావ్ చేసేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. ఇది కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. నాకు కూడా ఏంటంటే కొంచెం స్పైసీగా ఏమైనా తినాలి అని చెప్పేసి అనిపించింది. ఇలా జలుబు చేసినప్పుడు నాకు టమాటాలు, పచ్చిమిర్చి రోటి పచ్చడి చేస్తారు కదా, కొంచెం స్పైసీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అసలు ఇప్పుడు నేను మాట్లాడుతుంటేనే నాకు వాటర్ వస్తుంది అనమాట నోట్లో నుంచి. బాగుంటుంది. నేను రోట్లో చేయించుకుందాము ఎలాగో అమ్ముందని చెప్పేసి అనుకున్నాను, కానీ ఎలాగో ఊరు వెళ్తున్నాం కదా, అక్కడ ఊరు వెళ్ళిన తర్వాత చేయించుకుందాంలే అని చెప్పేసి ఇప్పుడు కొంచెం స్పైసీగా కొంచెం మసాలా తగిలిందనుకోండి కొంచెం నోరు రుచి తెలిసింది కదా అన్నట్టుగా ఇక్కడైతే పన్నీర్ పలావ్ చేసుకుంటున్నాను అనమాట. చాలా ఈజీ అని చెప్పాను కదా. నేను చేసే ప్రతి వంట కూడా ఈజీగా, అంటే నాకు ఒక్కసారి ఇది ఇలా చెయ్యాలి అని తెలిసింది కాబట్టి అది ఈజీగా ఉంటుందేమో, తెలియని వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుందేమో. ఇప్పుడు నేనైనా అంతే, ఏదైనా ఒక వంట తెలియలేదనుకోండి అది మనకి రాదు, కొంచెం కష్టంగా ఉంటుందేమో అని చెప్పేసి అనుకుంటాను. కానీ తెలుసుకున్న తర్వాత అది ఈజీయే కదా, ఈ మామూలుగా ఇప్పుడు మనం అన్ని పలావులు కానీ బిర్యానీ కానీ ఎలా చేస్తామో అలానే కదా చేస్తాము అని చెప్పేసి అనుకుంటాను. ఏదైనా అంతే, మనకు తెలియదు అనుకోండి కష్టం అనుకుంటాం, తెలిసింది అంటే ఇంతేనా అని చెప్పేసి అనుకుంటాము. ఫస్ట్ అయితే పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పొయ్యి మీద డేషా పెట్టేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే డేషాలో ఫస్ట్ అయితే చెక్క లవంగాలు వేసుకుంటాము. నేను ఈరోజు ఫస్ట్ చెక్క లవంగాలు వేయలేదండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఉన్నాయి కదా, వన్ బై వన్ అవి వేసేసా. ఎందుకనంటే అప్పటికే ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయిందనమాట. ఆ టైంలో నేను చెక్క లవంగాలు వేసాను అనుకోండి మాడిపోతాయి. కొంచెం ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఆయిల్లో వేయగానే ఆయిల్ కొంచెం కూల్ అయిద్ది అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ నేను చెక్క లవంగాలు ఇవన్నీ వేయకుండా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసాను. అవి వేసిన తర్వాత కొంచెం గెంటెతో వాటిని పక్కకు నెట్టి అప్పుడు వేసాను అనమాట చెక్క లవంగాలు. అప్పుడు కొంచెం మాడిపోకుండా ఫ్రై అవుతాయి కదా అని చెప్పేసి అలా వేసాను. ఆ తర్వాత దాంట్లోనే కచ్చబచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత నేను ముందుగానే రైస్ కడిగి పెట్టుకున్నా అండి. ఇవి వచ్చేసి నార్మల్ రైసే అనమాట. పలావ్లోకి కానీ బిర్యానీలోకి కానీ బాస్మతి రైస్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్, రెగ్యులర్గా ఉండే టేస్ట్ కన్నా, అంటే ఇప్పుడు ఈ బియ్యంతో చేసే టేస్ట్ కన్నా బాస్మతి రైస్తో చేస్తే టేస్ట్ బాగుంటుంది. బట్ ఈరోజు నేను ఇంట్లో రెగ్యులర్గా వాడే రైసే వాడుతున్నాను. అయితే ఒక 2 గ్లాసులు కడిగి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆ బియ్యం కూడా వేసేసాను. ఆ తర్వాత దాంట్లోనే నేను పన్నీర్ ముందుగానే నేను ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసి పన్నీర్ ముక్కలు కూడా వేసేసి ఒకసారి కలిపేసి ఒక 1 మినిట్ అలా లైట్గా ఫ్రై అవనిచ్చాను అనమాట. ఆ తర్వాత నేను 2 గ్లాసులు బియ్యం పోసాను కాబట్టి బాస్మతి రైస్కి అయితే ఒక గ్లాసున్నర బియ్యం అలా పోస్తారు గ్లాస్కి. ఇవి కొంచెం లడ్డు బియ్యం కాబట్టి నేను గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు అయితే పోసాను. ఫస్ట్ అయితే నేను బాస్మతి రైస్కి ఎలా అయితే కొలత చూసి పోస్తామో 3 గ్లాసులు అలానే పోసాను. కానీ నాకు ఎందుకో డౌట్ వచ్చింది, ఇవి కొంచెం లడ్డు బియ్యం కదా ఈ కొలత సరిపోదు అని చెప్పేసి ఇంకొక గ్లాస్ పోసాను. అలా పోస్తేనే సరిపోయింది. చూసారు కదా, పలావ్ అయితే రెడీ అయిపోయింది. పన్నీర్ పలావ్ చాలా బాగుంది. అసలు మెతుకు మెతుకు కూడా అంటుకోకుండా ఉంది చూసారా. జనరల్గా ఇలా మనకి బిర్యానీలో కుదిరిద్ది ఇలాగా, కానీ పలావ్లో కూడా ఇలా చక్కగా అంటుకోకుండా వచ్చింది. ఏదైనా కొలతే, వాటర్ కొలత మంచిగా ఉంది కాబట్టి అలా రెడీ అయిందనమాట. చాలా బాగుండింది. దీంట్లోకి నేను పెరుగు చట్నీ చేశానండి. దీని కాంబినేషన్ పెరుగు చట్నీ అయితే బాగుంటుంది. నేను పిల్లలకు కూడా ఇంక ఇదే ఇష్టం అనమాట, పెరుగు చట్నీ అయితేనే ఇష్టంగా తింటారు. అందుకని కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం లైట్గా సాల్ట్ వేసేసి సింపుల్గా పెరుగు చట్నీ చేసేసి, ఇంకా మేము నలుగురు ఉన్నాం, పిల్లలిద్దరూ, నేను, మా అమ్మ. ఇంకా పెట్టేస్తున్నాను. ఆయన ఇంకా రాలేదు, ఈరోజు లంచ్కి ఇంటికి రానన్నారనమాట. వస్తారేమో అని చెప్పేసి నేను కొంచెం ఎక్కువ వండాను. పిల్లలిద్దరికీ అయితే పెట్టేశాను. వీళ్ళకి ఏదైనా కర్రీ చేసేదానికంటే ఇలా పెరుగు చట్నీ అయితేనే చాలా ఇష్టంగా తింటారు. మనం వంటగదిలో అంతసేపు నుంచొని అంత కష్టపడి చేస్తాం కదా, అలా చేసినప్పుడు పిల్లలు తిన్నప్పుడు బాగుంది అని చెప్పారనుకోండి, మళ్ళీ మళ్ళీ అడిగి పెట్టించుకున్నారనుకోండి, ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. నేను ఏ వంట చేసినా కూడా పిల్లలు అయితే చెప్తారు బాగుందనో బాగాలేదనో ఏదో ఒక రివ్యూ ఇస్తారనమాట. మా ఆయన మాత్రం అస్సలు మాట్లాడు, గమ్ముగా టీవీ చూసుకుంటాను, ఫోన్ చూసుకుంటాను, తింటా ఉంటాడనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.